హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది అయితే తెలియజేస్తున్నాను. ఈరోజు మనకేంటంటే ఈ యొక్క అప్డేట్ ఏదైతే ఉందో మనం ఏంటంటే కొంచెం డెప్త్గా అయితే చెప్పుకుంటున్నాము. ఏదైతే ఉందో ఏపీ డిఎస్సికి సంబంధించి మనకి టెట్కి డిఎస్సికి మధ్య సమయం అనేది ఉండాలి అని చెప్పి కేసు అనేది వేయడం జరిగింది. అలాగైతే దీని మీద నేను ఇంతకు ముందులో ఒక వీడియో చేశాను. అలాగైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం కనుక చూసినట్లయితే ఇక్కడ మొత్తం అంతా కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకి కోర్టుకి సంబంధించినటువంటి తీర్పు అనేది ఎప్పుడు వస్తుందంటే 4వ తారీఖున వస్తుందని ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. అలాగైతే 4వ తారీఖున ఎన్ని గంటలకు వస్తుంది అనేటటువంటి విషయం మాత్రం మనలో చాలామందికి అయితే తెలీదు. మనకి ఈ కేసు అనేది 4వ తారీఖు 2:30, ఓకే, 2:30 కల్లా మనకేంటంటే ఇన్ఫర్మేషన్ తెలిసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. చాలామంది అభ్యర్థులు మార్నింగ్ నుంచి ఎదురు చూస్తూ టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు. మనకి ఎప్పుడు వస్తుందంటే రిజల్ట్ అనేది 2:30కి రావడం అనేది జరుగుతుందన్నమాట. అలాగైతే దీంట్లో కనుక మనం చూస్తే మొత్తం అంతా కూడా క్లియర్గా ఇచ్చారు. ఎవరు మన యొక్క లాయర్ గారు ఎవరు, అదేవిధంగా మనకి కేసు వేసింది ఎవరు అని చెప్పి లాయర్ విషయానికి వస్తే అభిజ్ఞ గారు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. దాని తర్వాత మండల్ పెద్దిరాజు అని చెప్పి మనకి కేసు వేసినటువంటి అభ్యర్థిగా మనకి కనిపిస్తున్నారు. ఆపోజిట్లో ఎవరు ఉన్నారంటే స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని అయితే మనకి చెప్తున్నారు. ఓకే, అడ్వకేట్ విషయానికి వస్తే మరి ప్రభుత్వానికి సంబంధించిన లాయర్ కాబట్టి మనకి GP for service 3 AP అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కేస్ కేటగిరీ విషయానికి వస్తే సర్వీస్గా మనకైతే చెప్పడం జరుగుతుంది. డిస్టిక్ విషయానికి వస్తే కృష్ణాగా మనం చెప్పుకోవచ్చు. లిస్టింగ్ డేట్ అని చెప్పి 15/2/2024 అని చెప్పి ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. లిస్టింగ్ డేట్ అని చెప్పి లిస్టింగ్ డేట్ అనేది ఇక్కడ ఏంటి మనకి ఇక్కడ పెండింగ్లోనే ఉంచారనమాట. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, పర్పస్ విషయానికి వస్తే ఫర్ ఆర్డర్స్ అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సెక్యూరిటీ ఆఫీసర్ నేమ్ విషయానికి వస్తే KLT అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. హానరబుల్ జడ్జి విషయానికి వస్తే, జడ్జి గారి విషయానికి వస్తే గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. బెంచ్ ఐడి విషయానికి వస్తే 3328గా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, సప్లిమెంటరీ లిస్ట్గా చెప్తున్నారు. డేట్ విషయానికి వస్తే 4/3/2024గా మనకి ఈ యొక్క అఫీషియల్ ఈ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేసు అప్డేట్లో మనకి ఏంటంటే ఈ విధంగా మనకి కనిపిస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనకి ఇక్కడ చాలా వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఏదైతే ఉందో 27వ తారీఖున ఇచ్చినటువంటి ఏదైతే ఉందో రిజర్వ్ చేశారన్నారు కదా తీర్పు, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కూడా మనం ఏంటంటే అన్నీ కూడా చూసుకోవచ్చు. మనం దీంట్లో ఇక్కడ కనుక చూసుకుంటే రిజర్వ్ చూడండి, రిజర్వ్ ఫర్ ఆర్డర్స్ అని చెప్పి ఇచ్చారనమాట. ఓకే, ఇదంతా కూడా మనం తెలిసిందే. సో ఎనీవే మనకి ఏదేమైనా సరే మనకి 4వ తారీఖున 2:30కి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ లోపు అందరూ కూడా చాలా చక్కగా అయితే ప్రిపేర్ అవ్వండి. కోర్టు అప్డేట్ ఏ చిన్న విషయం ఉన్నా సరే నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం అంటే చాలా చిన్న పని అది. సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. మనం ఏంటంటే ఏ అప్డేట్ ఉన్నా చెప్పుకుంటాము. మీకు నేను ఎప్పుడు కూడా 100% జెన్యూన్ ఇన్ఫర్మేషనే నేను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సపోర్ట్ చేస్తారు అని అయితే నేను ఆశిస్తున్నాను. మరి మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తారనేది అయితే చూడాలి. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a nice.